హాయ్ అండి, మీ madhuri vlogsకి స్వాగతం. ఈరోజు నేను మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇంతకు ముందు వీడియోలో వాసవిమాత గుడిని చూపించాను కదా. ఈరోజు విశేషం ఏమిటంటే, ఈ వాసవిమాత గుడిలో మనం కిర్లంపూడి గ్రామంలో ఉన్న వాసవిమాత అలాగే నూకాలమ్మ తల్లి కూడా ఈ ఊర్లో వేంచేసి ఉన్నారండి. సో నూకాలమ్మ తల్లి జాతర జరుగుతుంది కాబట్టి నూకాలమ్మ తల్లికి వాసవిమాత సారి పంపిస్తుందండి. సో అక్క చెల్లెళ్ళు ఒకరికొకళ్ళు సారి ఇచ్చుకోవడం నేను ఏ ఊర్లోని పెద్దగా నాకు తెలియదండి. మన ఊర్లో మాత్రం ప్రతి సంవత్సరం ఈ విధంగా పంపించడం జరుగుతుందండి. వాసవిమాత దగ్గర నుంచి నూకాలమ్మ తల్లికి ఇలా చనివిడి, వడపప్పు, పళ్ళు, పువ్వులు ఇవన్నీ కూడా ఊర్లో ఉన్న ఆడవాళ్ళందరూ కలిసి ఊరేగింపుగా అమ్మవారికి వాసవిమాతకు చూపించి నీ అన్నీ కూడా అమ్మవారి చుట్టూ ప్రదక్షిణం చేసి ఏమేం పట్టుకెళ్తున్నామో అన్నీ కూడా పట్టుకొని అందరూ మేళతాళాలతో వైభవంగా వాసవిమాత గుడికి పట్టుకెళ్తామండి. సో ఇలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి అందరూ మళ్ళీగా జాయిన్ అవుతున్నారండి. అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి తీసుకొని అందరూ బయలుదేరడం అనేది జరిగిందండి. వాసవిమాత గుడి దగ్గర నుంచి ఇప్పుడు నూకాలమ్మ గుడి దగ్గరికి వెళ్తున్నామండి. గుడి చుట్టూ ప్రదక్షిణం చేసి ఈ అమ్మవారికి చూపించి మేళతాళాలతో బయలుదేరి వాసవిమాత గుడి దగ్గర నుంచి నూకాలమ్మ తల్లి గుడికి వెళ్ళడం జరుగుతుందండి. చూడండి, వీడియోలు కూడా తీసుకుంటున్నారు చాలామంది. ఇందులో కొంతమందే కనిపించారు. తర్వాత మళ్ళీగా ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా జాయిన్ అవ్వడం అనేది జరిగింది. ఇదిగో ఊర్లో ఆడవాళ్ళందరూ కలిసి ఒక్కొక్కళ్ళు ఒక్కోసారిని పట్టుకుని గుడి వాసవిమాత గుడి దగ్గర నుంచే మేళతాళాలతోటి బయలుదేరి నూకాలమ్మ తల్లి గుడి దాకా కూడా అందరూ కూడా ఈ విధంగా నడుచుకుంటూ వెళ్ళటం అనేది జరిగిందండి. పూలు, పళ్ళు, చనివిడి, వడపప్పు, ఇలా కొబ్బరికాయలు అన్ని రకాలు కూడా, చీర, జాకెట్టు ఈ విధంగా అన్నీ ఎవరికి తోచని వారు కొంతమంది స్వయంగా కూడా కొంతమంది సొంతంగా కూడా తీసుకుని వచ్చారండి. ఇవన్నీ కూడా పట్టుకొని వాసవిమాత గుడి దగ్గర నుంచి నూకాలమ్మ తల్లి గుడి దగ్గరికి ఊరేగింపుగా మేళతాళాలతో కొంతమంది మగవారు కూడా రావడం జరిగిందండి. సో మగవాళ్ళు ఆడవాళ్ళు అందరూ కూడా ఇలా మేళతాళాలతోటి ఊరేగింపుగా బాజా భజంత్రులతో వాసవిమాత గుడి దగ్గరికి వెళ్ళి అమ్మవారికి ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఈ అమ్మవారి చాలా జాతర చాలా గొప్పగా జరుగుతుందండి. సో నూకాలమ్మ తల్లి గుడి దగ్గరికి వచ్చాక కూడా మళ్ళీ గుడిలో నూకాలమ్మ తల్లికి ఈ సారి ఇచ్చే ముందు మొత్తం అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ సారి అంతా పట్టుకుని గుడి చుట్టూరా కూడా 3 సార్లు ప్రదక్షిణ చేసి ఆ తర్వాత అమ్మవారికి ఇవ్వటం అనేది ఆనవాయితీ అనమాట అండి. సో ఇంతకుముందు ఇంకా వైభవంగా చాలా గొప్పగా చేసేవారండి. ఇప్పుడు కూడా బాగానే చేస్తున్నారు. సో ఇలా ఎవరికి తోచిందో వాళ్ళు తీసుకొచ్చి ఈ విధంగా తిరుగుతూ ఉన్నారనమాట. తిరిగిన తర్వాత గుళ్ళో అమ్మవారికి ఇచ్చేస్తున్నామండి. ఇవన్నీ అందరూ దర్శనం చేసుకుని అమ్మవారికి అందరూ సమర్పించారు నూకాలమ్మ తల్లికి. ఇది నూకాలమ్మ తల్లి గుడి అండి. గుళ్ళో అందరికీ సమర్పించిన తర్వాత ఈ వాసవిమాత గుళ్ళో ఎవరైతే పూజారు గారు పూజారిని మాత ఉన్నారో వాళ్ళు ఏం చేస్తారంటే నూకాలమ్మ తల్లి గర్భగుడిలో చూడండి అసలు అమ్మవారు ఉన్నారు. సో అసలు అమ్మవారి దగ్గర ఈ మేము తీసుకొచ్చిన సారంతా కూడా అమ్మవారి దగ్గర పెట్టి, అదిగో ఆ పచ్చ చీర కట్టుకున్న ఆవిడ పూజారిని అమ్మండి. సో పూజారిని గారు పూజారి గారు ఇద్దరు కూడా మొత్తం అన్నీ కూడా నూకాలమ్మ తల్లి ముందు పెట్టి అక్కడ పసుపు కుంకాలతో పూజ చేసి మంత్రాలు అవి చదివి అందరి పేర్లు చెప్పి గోత్రనామాలతో పూజ చేసి ప్రసాదాలు అన్నీ కూడా నైవేద్యం పెట్టి ఆ తర్వాత మేము అందరం బయటకు వచ్చండి. ఈ లక్ష్మీలలిత సహస్రనామం అది చదివి అమ్మవారిని దర్శించుకున్నామండి. తర్వాత ఈ గుళ్ళో గరగల నాట్యం ఎప్పుడైనా చూసారండి? ప్రతిరోజు గుళ్ళో ఊరేగింపుకి వెళ్ళే ముందు ఈ గరగలన్నీ కూడా అమ్మవారి దగ్గర ప్రతిరోజు నాట్యం చేసిన తర్వాతే అమ్మవారికి సమర్పించిన తర్వాతే అప్పుడు గ్రామంలోకి వెళ్ళి గ్రామంలో మళ్ళీ నాట్యం చేయడం జరుగుతుందండి. చాలామంది సంబరాలు అనేవి జరుపుకుంటూ ఉంటారు. పండగ దగ్గరికి వస్తుంది కదా, ఎవరైతే సంబరాలు నిర్వహించుకుంటారో వాళ్ళ ఇంటి ముందు వాళ్ళ 12 గంటల వరకు కూడా ఒకే ఇంటి దగ్గర ఎవరైతే చేయించుకుంటారో వాళ్ళందరి ఇంటికి వెళ్ళి ఈ విధంగా సంబరాలు అనేవి చేస్తూ ఉంటారండి. ఈ విధంగా ఇన్ని గరగలు ఒకేసారి నాట్యం చేయడం అనేది నేను మొదటిసారిగా నేను ఇప్పుడే చూస్తున్నానండి. సో చాలా బాగా చేయడం జరిగిందండి. అందరూ కూడా చాలా ఉత్సాహంగా చేశారు. ఈ విధంగా గరగల సంబరాలు అయిపోయిన తర్వాత మళ్ళీ రోజు కూడా గరగలన్నీ పట్టుకుని ఆ నూకాలమ్మ తల్లి గుడి చుట్టూ కూడా ప్రదక్షిణలు అవి చేసి తర్వాత గ్రామంలోని గ్రామం చుట్టూ తిరిగి రావడం అనేది జరుగుతూ ఉంటుందండి. ఈ గరగల సౌండ్ చాలా బాగుంటుంది. అందుకని సౌండ్ తగ్గించలేదు మేము. చూడండి, అందరూ వీడియోలు తీసుకుంటున్నారు. చాలా బాగా నాట్యం అనేది చేయడం జరిగింది. ఈ గరగల నాట్యం అనేది అన్ని గరగలు ఒకేసారి నాట్యం చేయడం వల్ల అందరూ కూడా చాలామంది ఉత్సాహంగా వీడియోలు అవి తీసుకుంటున్నారు. ఈ గరగల నాట్యం అనేది చాలా బాగా చేశారు. అన్ని గంటలు పనిచేసిన దేవతలన్నీ ఇక్కడ నూకాలమ్మ తల్లి దగ్గర రోజు కూడా ఇవన్నీ అన్ని గరగలు కూడా నాట్యం చేసి ఆ తర్వాత గ్రామ ప్రదక్షిణకి వెళ్తాయట. తర్వాత ఇదిగో అమ్మవారిని ఈ నాట్యం చూసిన తర్వాత అమ్మవారిని మళ్ళీ మేము దర్శనం చేసుకుని ప్రసాదాలు తీసుకొని ఇంటికి రావడం అనేది జరిగిందండి. అందరూ దర్శించుకో.